పుస్తకాన్ని ప్రతి ఒక్కరికి చేరువ చేయాలనే ఉద్దేశంతో భారతీయ విద్యాభవన్ వారి ఆధ్వర్యంలో తిరుమల Tirupati దేవస్థానముల సౌజన్యంతో 17వ పుస్తక ప్రదర్శన అట్టహాసంగా ప్రారంభమైంది. పుస్తకాల పట్ల ఆసక్తిని, పఠనాసక్తిని పెంపొందించి పుస్తకాలను ప్రజలకు చేరువ చేసే విధంగా ప్రతి సంవత్సరం భారతీయ విద్యాభవన్ వారు పుస్తక ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి 1 నుండి ఫిబ్రవరి 9వ తేదీ వరకు ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుండి రాత్రి 9 గంటల వరకు Tirupati హరేరామ హరే కృష్ణ రోడ్డులో గల వినాయక నగర్ క్వార్టర్స్ క్రీడా మైదానంలో ఈ పుస్తక ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందుగా రామకృష్ణ మిషన్ ప్రాంగణం నుంచి పల్లకీలో పుస్తకాలను, గ్రంథాలను మోసుకుంటూ భారతీయ విద్యాభవన్ బోధన, బోధనేతర సిబ్బంది నగర పురవీధులలో శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం మాజీ న్యాయమూర్తి జస్టిస్ బిఎన్ శ్రీకృష్ణ, విశిష్ట అతిథిగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి సుకృతానంద, ఐఐటి ప్రొఫెసర్ రఘురామరాజులు హాజరై భారతీయ విద్యాభవన్ గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ నడింపల్లి సత్యనారాయణరాజుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించగా, సంగీత ఉపాధ్యాయ బృందం వారు భవన్స్ ప్రార్థనా గీతాన్ని ఆలపించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
त्यक्तेन भुञ्जिताः मा गृधकस्य चेतनम्। ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటల నుండి 7:30 గంటల వరకు సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా శనివారం సాయంత్రం భారతీయ విద్యాభవన్ సంగీత విభాగాధిపతి సుబ్రహ్మణ్యం చే గాత్ర సంగీత కచేరీ సభాసదులను విశేషంగా ఆకట్టుకుంది.
శంభో స్వయంభో ఓ శంభో శివ శంభో స్వయంభో ఓ శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో.
కాగా ఈ పుస్తక ప్రదర్శనలో దాదాపుగా 70 స్టాల్స్, తిరుమల Tirupati దేవస్థానంలో ప్రచురణలు, భవన్స్ ప్రచురణలు, విజయవాణి ప్రింటర్స్, విశాలాంధ్ర, ఎమెస్కో సాహితీ ప్రచురణలు, Shravya educational aids, Sri Vasavi book centre, SS book centre, new book links, Dhyanalahari, science in universe, sun publications, Rishipeetham, dream info world, Navaratna book world and Nihil publications, Padmavathi book distributors, Aurobindo society, Palunapha, Arogya Vignana ప్రచురణలు, Himanshu book depot, science in Vedas, IAS రచనలు, Sahitya Akademi, Manujyothi, art and letters, Nikram publishers, Shilpakalabharathi, Gudiya stores, Edusoft learning, supreme law house, Vakratunda book stores, Vedic university మరియు భూసత్వ మొదలగు ప్రచురణలు ప్రదర్శనలో ఉంచగా అతిథులు అన్ని స్టాల్స్ వద్దకు వెళ్లి పుస్తకాలను నిశితంగా పరిశీలించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ వైజ్ఞానిక, పౌరాణిక, ఇతిహాస, మనోవైజ్ఞానిక, న్యాయ, చారిత్రక పుస్తకాలే కాకుండా మనోరంజకమైన పుస్తకాలు అనేకం లభ్యతలో ఉండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. పుస్తకాభిమానులు, పుస్తక ప్రియులు, పరిశోధక విద్యార్థులు, పరీక్షార్థులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, డిజిటల్ యుగం నడుస్తూ ఉన్న పుస్తకాన్ని భౌతికంగా ప్రజల వద్దకు చేర్చడానికి కృషి చేస్తున్న భారతీయ విద్యాభవన్ గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ నడింపల్లి సత్యనారాయణరాజు కృషిని అతిథులు అభినందించారు. ఈ కార్యక్రమంలో భవన్స్ కేంద్ర కమిటీ సభ్యులు Yugandhar Raju, associate secretary doctor Singaraju Dakshinamurthy Sharma, school management committee సభ్యులు రవిశంకర్ రెడ్డి, తోటా వెంకటేశ్వర్లు, కవి రచయిత గాలి గుణశేఖర్, భారతీయ విద్యాభవన్ సిబ్బంది పాల్గొన్నారు.
Digitalization has become very prominent. People, including children, are losing interest in reading books. The pleasure that you get in handling a book, looking at its cover page, looking at the foreword written by somebody, trying to understand the book and the contents in that is something distinct, and no amount of digitalization is really going to give that much of pleasure as well as knowledge simultaneously. I congratulate Bharatiya Vidya Bhavan under the leadership of its leaders for having organized this kind of a book exhibition religiously for the last 17 years, if I am right. Yes. And this should continue every year, despite the fact that there may be digitalization. Digitalization is a shortcut to reading, but reading is basically from books. There is no escape from that. Thank you very much.
పుస్తకము మన పాత తరానికి మనకు వారధి, మనకు రాబోయే తరాలకు కూడా వారధి. మనం ఏం మాట్లాడుకున్నాం, మనం ఎలా జీవించాం, మన సంస్కృతి ఏమిటి, అలాంటివి ఇప్పటిదాకా మనకు అందాయి అని అంటే కేవలం పుస్తకాల ద్వారానే. కాకపోతే పుస్తకాలు తరహా మారుతూ ఉంటుంది. వేద విజ్ఞానము కేవలము అది శృతిలాగా నేర్చుకోవటం తప్పితే పుస్తకాల్లోకి రాలేదు. ఇప్పుడు తెస్తూ ఉన్నారనుకోండి. అలాగే అనేక పుస్తకాలు మన వాళ్ళు అలా ధారణలో పెట్టుకొని ఇన్ని తరాల దాకా అందించారు. లేకపోతే మధ్యలో జరిగిన మారణకాండలో ఎన్నో గ్రంథాలయాలు తగలబెట్టబడ్డాయి. అయితే పుస్తకం మనకు ఈరోజు మనకు అందింది అని అంటే అది మన పూర్వీకులు ధారణ చేసి మన దాకా తెచ్చినటువంటిది. ఈ పుస్తకము రాయడము చాలా కష్టం. ఓ పుస్తకం దాని ముందు కృత్యాద్యవస్థ అని చెప్పి చాలా పురిటినొప్పులు పడతాడు రచయిత. పుస్తకం వస్తుంది, ఎవరు దాన్ని ప్రచురించాలి? సొంతగా ప్రచురించడం చాలా డబ్బుతో కూడుకున్న పని. తర్వాత ప్రచురిస్తే ఎవరు చదువుతారు? సొంతగా ప్రచురిస్తే ఇంటి నిండా పుస్తకాలు ఉంటాయి. పెళ్ళైన తర్వాత కాపురానికి పోని ఆడపిల్లలాగా వాటిని ఏం చేయాలి? ఇలా రచయిత అనేక రకాలైన వ్యధలు పడుతూ ఉంటాడు. అలాంటప్పుడు వారు పడిన ఆ కృషి మనకు ఉపయోగపడాలి అని అంటే ఇలాంటి పుస్తక ప్రదర్శనలు ఎంతో ఉపయోగపడతాయి. వీటన్నిటికంటే నాకు ఈ పుస్తక ప్రదర్శనకు వస్తే నాకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఒకటి ఉంది.
విద్యాభవన్ గత 17 సంవత్సరాల నుంచి కూడా పుస్తక ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నది. భారతీయ విద్యాభవనే ఈ పుస్తక బుక్ ఫెస్టివల్ ఎందుకు జరపాలంటే 1951లోనే ఆనాటి వ్యవస్థాపకులు కెఎం మున్షీ గారు బుక్ యూనివర్సిటీ అనే ఒక కొత్త పదాన్ని ఉపయోగించి అనేక పుస్తకాలని ఇక్కడ మనకు ముద్రించారు. అదే కాకుండా ఆర్సి మజుందార్ నేతృత్వంలో పెద్దలందరూ కూడా ఇండియన్ హిస్టరీని వారు ప్రచురించాలని వారి నేతృత్వంలో ఇండియన్ హిస్టరీని కూడా ప్రచురించారు. ఈ రోజున యూనివర్సిటీస్కి అనేకమైనటువంటి ఇది పరిశోధనలకి కూడా ఆర్సి మజుందార్ యొక్క పుస్తకం ఎంతో ఉపయోగపడుతున్నది. ఇలాగా ప్రతి సంవత్సరం దీనిని పుస్తక ప్రదర్శనే కాకుండా ఒక సంస్కృతికి, సాహిత్యానికి, ఇక ఈ Tirupati ఆధ్యాత్మిక కేంద్రంగా ఒక రూపొందటానికి ఒక వేదికగా భారతీయ విద్యాభవన్ నిర్వహిస్తున్నదని మేము భావిస్తున్నాం.